మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 590. ప్లీజ్ నా నుండి ఎప్పటికీ దూరంగా వెళ్ళకు, నేను నిన్ను మోసం చేయడం లేదు అని అనగానే వైష్ణవికి అర్థం కాక నువ్వు నన్ను మోసం చేయడం ఏంటి విక్కీ అని అడుగుతుంది. విక్రమ్కి వెంటనే తను ఏమన్నాడో గుర్తుకొచ్చి వైష్ణవి నుండి దూరం జరిగి, అది నువ్వు సాడ్ మూడ్లో ఉన్నావు కదా, అందుకే నిన్ను డైవర్ట్ చేయడానికి అలా మాట్లాడాను అంతే అని విక్రమ్ అంటుంటే, అవునా, ఇంకా నువ్వు నన్ను ఏ విషయంలో మోసం చేశావో ఒక క్షణం భయం వేసింది, ఇంకెప్పుడు ఇలాంటి జోక్స్ వేయకు అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంది. లేదు, ఇంకొకసారి ఇలాంటి జోక్స్ వేయను, కానీ నాకు ఒక డౌటు క్లియర్ చేస్తావా వైషు అని విక్రమ్ మనసులోనే భయపడుతూ వైష్ణవిని అడిగేసరికి, చెప్పు విక్కీ, ఇప్పుడు మళ్ళీ నీకు వచ్చిన డౌట్ ఏంటి అని అంటుంది. ఒకవేళ మన లైఫ్లో నేను నీకు తెలియకుండా ఏదైనా విషయం దాచినా ఆ విషయం నీకు తెలిస్తే నా నుండి దూరంగా వెళ్ళిపోతావని నీకు చెప్పకుండా హైడ్ చేస్తూ వచ్చాననుకో, రేపన్న రోజు నేను నీ దగ్గర విషయం దాచాను అని అర్థమైన తర్వాత అప్పుడు ఏం చేస్తావు వైషు అని నార్మల్గా అడుగుతున్నట్టు అడిగినా కూడా విక్రమ్కి వైష్ణవి నుండి ఏం సమాధానం వస్తుందా అని భయపడుతూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు అర్థం కానట్టు ఫేస్ పెట్టి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు నన్ను ఎందుకు మోసం చేస్తావు? ఎందుకు నా దగ్గర సీక్రెట్ మెయింటైన్ చేస్తావు? అలాంటి అవసరం నీకెప్పుడు రాదు విక్కీ. ఈ ప్రపంచంలో నాపైన నమ్మకం కన్నా నేను ఎక్కువ నిన్నే నమ్ముతాను. నీ కలలో కూడా నన్ను మోసం చేయాలని అనుకోవు అని వైష్ణవి చెప్పేసరికి విక్రమ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. నువ్వు నాపై ఇంత నమ్మకం పెట్టుకున్నావు, కానీ నువ్వు నాకు దూరం అవుతావని భయంతోటే నీ దగ్గర నేను నీ భావని అని దాస్తున్నాను. ఈ విషయం నీకు ఎలా చెప్పాలి వైషు? నాకు చాలా భయంగా ఉంది. ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కావడం లేదు అని మనసులో అనుకుంటుండగా, విక్కీ ఏమైంది, ఎందుకు మళ్ళీ ఏదో ఆలోచిస్తున్నావు అని వైష్ణవి అడిగేసరికి, ప్లీజ్ వైషు, అడిగిన దానికి సమాధానం చెప్పు, నార్మల్గా అడుగుతున్నాను అంతే అని అంటుంటే, నాకు తెలిసినంతవరకు నువ్వు నన్ను మోసం చేయడం అనేది జరగని పని. ఒకవేళ నువ్వు నీ మనసులో ఏదో ఒక విషయం పెట్టుకుని ఆ విషయం నాకు చెప్పకుండా నా దగ్గర హైడ్ చేస్తూ వస్తే కనుక, చెప్పాను కదా, ఈ ప్రపంచంలో నేను ప్రాణంగా ప్రేమించిన నువ్వే నన్ను మోసం చేస్తే భరించే ఓపిక శక్తి నాకు లేవు విక్కీ. ఇప్పటికే నేను చాలా అలసిపోయాను. చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేస్తే తట్టుకోవడం నా వల్ల కాదు. అలాంటి పరిస్థితి కనుక నా జీవితంలో ఎదురైతే ఎవరికి కనిపించకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అంతే అని వెంటనే తన ఫోన్ రింగ్ అవుతుంటే, అయినా నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేయడం ఆపు అని చెప్పి హలో అన్నయ్య అని వైష్ణవి వంశీతో మాట్లాడుతూ ఉంటుంది. వైష్ణవి చెప్పిన సమాధానానికి విక్రమ్ గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంటుంటే, నో, అలా జరగడానికి వీల్లేదు. నేను నిన్ను నా నుండి ఎప్పటికీ దూరంగా వెళ్ళనివ్వను. భయంగా ఉంది వైషు, నిజంగానే నీకు నిజం తెలిస్తే నా నుండి దూరంగా వెళ్ళిపోతావేమోనని భయం వేస్తుంది. ఇప్పుడు నీ నోటి నుండి అదే సమాధానం వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. మా అమ్మ చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించేటట్టు ఉంది నా పరిస్థితి. ఈ ప్రపంచంలో నువ్వు ద్వేషించే వాళ్ళలో నేను కూడా ఒక్కడిని అని నీకెలా చెప్పాలి? నిజమే, ప్రాణంగా ప్రేమించే వాళ్ళని మనం చిన్నప్పటి నుండి ద్వేషిస్తున్నాము అని తెలిస్తే ఆ బాధ తట్టుకోవడం కష్టం. అలానే నువ్వు నాకు దూరంగా వెళ్తానంటే నేను అస్సలు ఒప్పుకోను. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదని విక్రమ్ అలాగే ఆలోచనలో పడిపోతాడు. వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి విక్కీ అని విక్రమ్ని కదపగానే హా వైషు అని అంటుంటే, విక్కీ మనం ఎక్కడికైనా వెళ్దామా, ఇక్కడ నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది అని అంటుంటే, ఇంకెక్కడికి వెళ్దాం, నీకు బీచ్ అంటే ఇష్టం కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని విక్రమ్ అంటుంటే, అబ్బా విక్కీ, నేను అంటుంది మనం ఇక్కడ నుండి ఒక 2-3 డేస్ బయట స్టే చేసేటట్టు మాట్లాడుతున్నాను, అంతే తప్ప బీచ్ గురించి కాదు అని అంటుంటే, అంటే వేరే కంట్రీకి అలా వెళ్దామని అంటున్నావా అని అర్థం కాక అడుగుతాడు విక్రమ్. అవును విక్కీ, నువ్వు నేను కాదు, వంశీ అన్నయ్య తన్విని కూడా మనతో పాటు తీసుకువెళ్దాము. వాళ్ళిద్దరూ ఇంట్లో ఇంతమంది ఉన్నప్పుడు ఎలా ఒకరితొకరు మాట్లాడుకుంటారు చెప్పు. వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఉంటేనే కదా వంశీ అన్నయ్య తన్విని అర్థం చేసుకునేది. ఇప్పుడైతే తన్వి ఎప్పుడో ఒకసారి మాత్రమే అన్నయ్యకి కనిపిస్తుంది. అలా కాకుండా వాళ్ళిద్దరిని మనం బయటకు తీసుకుని వెళ్తే ఎలాగో అన్నయ్య మనిద్దరం ఉంటాము కాబట్టి మనల్ని డిస్టర్బ్ చేయకూడదని అనుకుంటాడు. అందులోనూ తన్విని జాగ్రత్తగా చూసుకోమని చెప్తే వంశీ అన్నయ్య తన్వితో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. ఆ టైంలో వాళ్ళిద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అన్నయ్యకి తన్వి పైన ఫీలింగ్స్ స్టార్ట్ అవ్వచ్చు. అలా తను తన్విని ప్రేమించవచ్చు కదా అని వైష్ణవి చెప్పగానే విక్రమ్ కూడా ఆలోచనలో పడతాడు. నువ్వు చెప్పింది కూడా కరెక్టే వైషు. అయితే మనం నలుగురమే కాదు, అమృత రిత్విక్ని కూడా తీసుకుని వెళ్దాం. వాళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయింది, వాళ్ళకు కూడా పెళ్ళైన తర్వాత బయటకు వెళ్ళాలని అనిపిస్తుంది కదా, అందుకే వాళ్ళని కూడా హనీమూన్ అని తీసుకువెళ్తే సరిపోతుంది, ఏమంటావ్ అని విక్రమ్ చెప్పగానే, వావ్, నీ ఐడియా చాలా బాగుంది. ఎలాగో రిత్విక్ వాళ్ళు కూడా కొన్ని డేస్లో ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నారు. ఒక 2 డేస్ వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే సరిపోతుంది కదా. తర్వాత అందరం కలిసి ఇంకొక 2 డేస్ బాగా ఎంజాయ్ చేసి అప్పుడు ఇండియాకు వద్దాం. ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ కొన్ని క్షణాలు ఆలోచించి స్విట్జర్లాండ్ వెళ్దాం వైషు అని అంటాడు.
ఎందుకు విక్కీ అంత దూరం అని వైష్ణవి అనగానే, ఎందుకంటే అమృత రిత్విక్ మొట్టమొదటిసారిగా అక్కడే కలిశారు కాబట్టి, వాళ్ళకక్కడ చాలా బ్యూటిఫుల్ మెమొరీస్ ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్దాము, వాళ్ళకి వేరే కాటేజ్ అనేది బుక్ చేద్దాము, మనం నలుగురు వేరొక రెస్టారెంట్లో ఉందాము, వాళ్ళకి ప్రైవసీ ఇచ్చినట్టు ఉంటుంది అని విక్రమ్ అనగానే, ఓకే డన్ విక్కీ, అడిగిన వెంటనే ఒప్పుకున్నావు, thank you Vicky అని వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకోగానే, నీకోసం నేను ఏమైనా చేస్తాను వైషు, చెప్పాను కదా నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి. ఎలాగో ఈ రోజు నైట్ అమృత రిత్విక్ వాళ్ళకి ఫస్ట్ నైట్ అనేది అరేంజ్ చేస్తారు కదా, రేపు మార్నింగ్ అందరం కలిసి స్టార్ట్ అవుదాము. ఎలాగో తరుణ్, ప్రియా, నిత్య, సంతోష్ వీళ్ళ నలుగురిని ఆఫీస్కి వెళ్ళమంటే సరిపోతుంది అని చెప్పగానే, అయితే ఓకే విక్కీ అని వైష్ణవి నవ్వుతుంటే, ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా వైషు అని అడుగుతాడు విక్రమ్. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను, ఇంకా వెళ్దామా అని వైష్ణవి అనగానే సరే అని చెప్పి విక్రమ్ ఒక అడుగు ముందుకు వేయగానే, విక్కీ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తెచ్చుకుంటానని చెప్పి వైష్ణవి అక్కడి నుండి పక్కకి రాగానే విక్రమ్ ఆలోచనలో పడతాడు. వైష్ణవి హ్యాపీనెస్ కోసం తనకి మాటిచ్చాను, కానీ విరాజ్ ఇంకొక 2 డేస్లో కంపెనీ ఓపెన్ చేద్దామని అన్నాడు కదా, ఈ విషయం వైషుకు చెప్తే తను విరాజ్ కోసం వద్దు అని అంటుంది. కానీ ఈ టైంలో తనని బయటకు తీసుకువెళ్ళడం కరెక్టు. తను విరాజ్ విషయంలో చాలా డిస్టర్బ్ అయింది. ఇప్పుడు మేము స్విట్జర్లాండ్ వెళ్తున్నట్టు విరాజ్కి చెప్తే తను ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో. ఎలాగో మేము రావడానికి 4 డేస్ టైం పడుతుంది. ఇప్పుడు విరాజ్ ఈ విషయాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటాడు అని తన మొబైల్ తీసి విరాజ్కి కాల్ చేస్తాడు విక్రమ్.